ఈ నెల 17న మినీ స్టేడియంలో జరిగిన జనహిత సభ కోసం అత్యవసర పరిస్థితుల్లో ప్రజలను స్టేడియం నుండి బయటకు పంపించడానికి స్టేడియం గోడను పోలీసులు తొలగించడంతో బుధవారం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో తిరిగి గోడను నిర్మాణం చేయించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ అనంత శర్మ పనులను పరిశీలించారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ సభలో అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నప్పుడు అత్యవసర సమయంలో వీటి ద్వారా బయటకు పంపించేందుకు గోడలను తొలగించడం జరిగిందని, తిరిగి నిర్మాణం చేపడుతున్నామని అన్నారు.
టీఆర్ఎస్ పబ్లిక్ మీటింగ్కి ఈ మినీ స్టేడియంలో రెండు చోట్ల ఓపెనింగ్ క్రియేట్ చేసాము. స్టేడియం కెపాసిటీకి మించి పబ్లిక్ వస్తున్నారు కాబట్టి సేఫ్టీ దృష్ట్యా రెండు ఓపెనింగ్లు క్రియేట్ చేసాము. ఒకటి అటు సైడ్ బస్ స్టాండ్ సైడ్ చేసాము, రెండోది ఇటు చేసాము. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మహిళలు ఉన్నారు ఈ దగ్గరలో. సో జనరల్గా మాకున్న ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఎక్కువ ప్రెషర్ ఉన్న చోట రిలీజ్ చేయాలి. అండ్ ఏదైనా అయిన సంఘటన ఒక స్టాంపేడ్ అయిందనుకోండి, అలాంటప్పుడు వాళ్ళకి ఎస్కేపింగ్కి రూట్స్ ఉండాలి. సో ఈ స్టేడియంకి మనకు తెలుసు ఆల్రెడీ మూడు ఉన్నాయి. ఒకటి విఐపి గేట్ ఇక్కడ ఉంది, సైడ్కి సైడ్కి ఒక పెద్ద గేట్ ఉంది, బ్యాక్ సైడ్ అది ఆడిటోరియం మీద ఉంది, దానికి ఉంది. బట్ ఆ గేట్ సరిపోవు, because ఇదేమో విఐపి కింద మేము క్లోజ్ చేసాము. It had restricted entry.
రెండే ఉన్నాయి అటు ఇటు. So we don't any gate that side. తర్వాత ఈ విఐపికి లేడీస్ పక్కన ఇటు సైడ్ ఏం ఓపెనింగ్ లేదు. సో మాకున్న ఎక్స్పీరియన్స్ దీన్ని బాగా స్టడీ చేసి 2 రోజులు స్టడీ చేసి then we have open these things. So మేము ఓపెన్ చేసాం కాబట్టి మేమే బాధ్యత తీసుకుని మళ్ళీ దీన్ని క్లోజ్ చేసేస్తున్నాం. సో ఇదంతా పబ్లిక్ ఇంట్రెస్ట్లో చేసింది, పబ్లిక్ సేఫ్టీ గురించి, పబ్లిక్ సెక్యూరిటీ గురించి. సో ఇదొక ప్రోటోకాల్. ఇది ఎప్పుడైనా పబ్లిక్ మీటింగ్ అయినప్పుడు ఎక్కువ సంఖ్యలో జనం వచ్చినప్పుడు we have to think about their safety first. So దాని దృష్ట్యా ఇది చేసింది. మేమే తీసాం కాబట్టి మేమే ఈరోజు క్లోజ్ చేసేస్తాం. యథావిధిగా మళ్ళీ రీస్టోర్ చేస్తాం.